జూబ్లీహిల్స్ లో బైపోల్ ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారికి.
తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ ఏ విధంగా తీసుకుపోయిన హైదరాబాద్ను మీ కళ్ళ కట్టినా మీ అందరు తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ के.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అని కాదు కానీ ఆ గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు?
చేసిన అభివృద్ధులు, మా మైనార్టీలకు చేసిన పనులు.
कांग्रेस गवर्नमेंट दो साल से आके एक भी काम अच्छा नहीं करी माइनॉरिटीज को.
కుంభమేస్త్రి గారిని ఒక ముఖ్యమంత్రి ఏమో అలాగే చేస్తుండే, కుంభమేస్త్రి అన్నాడు కాబట్టి ఆయనకు రాదు, చెప్తే వినడు.
ఈ జూబ్లీహిల్స్ లో గతంలో కానీ ఇప్పుడు కానీ అభివృద్ధి ఏ విధంగా ఉంది?
केसीआर साहब तो भी थे, हर शादी मुबारक को पैसे दिए, रमजान के किटा दिए, हर मस्जिद को पैसे दिए. इन लोग क्या दिए? इन लोग माइनॉरिटीज को वोट कहीं को डालना ना मिनिस्टर दी ना कुछ भी दी. अभी कहीं कि इलेक्शन मूवमेंट है बोल के अजहरुद्दीन को मिनिस्टर देते बोल के पब्लिक को माइनॉरिटीज को बेवकूफ बना रहे.
ఏం ఏముంది అభివృద్ధి? ఏముంది చేసింది? ఏముంది? ఒకటే ఒకటి, మహిళలకు బస్సు ఫ్రీ.
నా రెండు రూపాయలు తీసుకుంటున్నా, ఆమె ఒక రూపాయి తీసుకున్నా, జీరో తీసుకుంటుండు. పెడుతున్నాం పైసలు అయితే ఏం ఫ్రీ బస్, ఏం ఫ్రీ బస్ చెప్పండి.
ఎవరైనా ఫేవర్ ఆయనకే, గోపీనాథ్ గారు sympathy.
Sympathy. Welcome to Telugu Now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో శ్రీనగర్ కాలనీ డివిజన్ లోనైతే ఉన్నాము. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు జూబ్లీహిల్స్ లో బైపోల్ ఎలక్షన్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఒకవైపు బీజేపీ కావచ్చు, మరోవైపు కాంగ్రెస్ కావచ్చు, మరోవైపు ఈ ఏవైతే బీజేపీ పార్టీలో ఉన్నాయో ఇవైతే ప్రతి ఒక్కరు ప్రజల్లోకి వెళ్ళి ప్రచారాలు అయితే చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క క్యాన్వాసింగ్ లో వాళ్ళు ప్రజల్ని చైతన్యపరుస్తున్నారు. సో ఇదే విధంగా మనం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో భాగంగా మనం అయితే ప్రజల దగ్గరికి వెళ్ళి అసలు ఏ విధంగా అభివృద్ధి చెందాయి అనే మాట మనం మాట్లాడే ముందు ఒకసారి ప్రజల అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, మీ పేరేం పేరు?
నా పేరు మొహమ్మద్ ఉస్మాన్ అండి.
అన్న, ఇప్పుడు మరి ఇక్కడ జూబ్లీహిల్స్ లో బైపోల్ ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ పార్టీ.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు?
చేసిన అభివృద్ధులు, మా మైనార్టీలకు చేసిన పనులు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇంకొకటి నాలుగు వేల రూపాయలు పింఛను, హ్యాండిక్యాప్లకు పింఛను, సింగిల్ మహిళకు పింఛను, ఇవన్నీ ఇచ్చింది కదా. ఫ్రీ వాటర్ కలెక్షన్, ఇరవై వేల లీటర్ వాటర్ వస్తుంది మాకు. ఇవన్నీ చూసినాక బీఆర్ఎస్కి వేయాలి కదా, మాకంటే గోపీనాథ్ గారికి వేయాలి. డెవలప్మెంట్ మంచిగా చేసారు కాబట్టి మా దగ్గర.
అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినాయి కాంగ్రెస్ వచ్చినాక?
కాంగ్రెస్ వచ్చినాక ఎంత జరిగినాయి అనేది జగమెరిగిన సత్యం, అందరు చూస్తున్నారు. గుంతలు రోడ్ల మీద, ఇంట్లో ఇరవై వేల వాటర్ ఇరవై వేల వాటర్ లీటర్ వాటర్ ఫ్రీ అన్నారు, అది ఎక్కడ వస్తుంది? బిల్లులు వస్తున్నాయి. ఏం ఏముంది అభివృద్ధి? ఏముంది చేసింది? ఏముంది? ఒకటే ఒకటి, మహిళలకు బస్సు ఫ్రీ. ఒక ఆరు నెలలు తిరిగిరు, దాని తర్వాత కదా అది కూడా వేస్ట్. మళ్ళీ మా ఇప్పుడు మా జేబులో నుంచి డబ్బులు తీసి మా ఆడవాళ్ళకు వాళ్ళు ఫ్రీ బస్సు పెట్టున్నారు. మాకు రూపాయికి రెండు రూపాయలు టికెట్ చేసి ఆడవాళ్ళకు ఫ్రీ. చేసింది ఏముందా?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జూబ్లీహిల్స్ లో ఎలాంటి అభివృద్ధి పనులు జరిగినాయి?
ఒకటి డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్క కళ్ళకు కనిపించింది. తొమ్మిదిన్నర సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది అనేది కళ్ళకు ఇట్లా కట్టినట్టు ఉంది. రోడ్లు కానీ వాటర్ లైన్, కరెంట్ పోతుందా అండి? అప్పుడు అన్ని ఇక్కడ జనరేటర్లు నడిచేది. ఇప్పుడు ఒక్క నిమిషం కరెంట్ పోలే. అప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక్క గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలనే కరెంట్ పోవడం మొదలైంది మా దగ్గర. మళ్ళీ జనరేటర్లు వచ్చినాయి. అదే అభివృద్ధి వాళ్ళు చేసింది కాంగ్రెస్ వాళ్ళు.
ఆ, అంటే ఇప్పుడు మీరు బీఆర్ఎస్ కోటేస్తా అని అంటున్నారు కదా, ఏం ఆశించి చేస్తా అనుకుంటున్నారు?
అవు
మీకు ఏం కావాలి ఇంకా అభివృద్ధి ఏముంది ఇక్కడ?
అభివృద్ధి ఏముందంటే కనీసం తిన్న తిండికి విలువైన ఉండాలా, విశ్వాసంతో అయినా ఉండాలా. కేసీఆర్ గారు చేసిన డెవలప్మెంట్కి ఆ విశ్వాసంతోనే ఇంకా బీఆర్ఎస్కి ఓటేయాలనుకుంటున్నాం.
ప్రస్తుతం చూసుకోవచ్చు ఎంత మెజార్టీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
గతంలో మా కాన్స్టిట్యున్సీలో పదహారు వేల మూడు వందల చిల్లర వచ్చింది. ఈసారి దానికన్నా డబల్ ట్రిబల్ ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే
అంటే ఒక నలభై నుంచి యాభై వేల మెజార్టీ ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే అన్న, thank you Thank you అన్న.
hundred percent ఇస్తారు.
అన్న మీ పేరేం పేరు?
నా పేరు మొహమ్మద్ జావేద్. నా పేరు.
అన్న ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్న ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ के, హండ్రెడ్ పర్సెంట్.
ఎందుకు బీఆర్ఎస్ కి ఎందుకు ఇస్తున్నారు?
कहीं को बोलते B R S party में जितने काम हुए, कोसी पार्टी में उतने काम नहीं हुए।
हाँ, मगर अभी बीआरएस में कैसा है, अभी कांग्रेस में कैसा है इधर?
बीआरएस में अल्हम्दुलिल्लाह बहुत अच्छा है। कांग्रेस गवर्नमेंट दो साल से आके एक भी काम अच्छा नहीं करी माइनॉरिटीज़ को, ना मिनिस्टर दी ना कुछ भी दी। अभी कहे कि इलेक्शन मूवमेंट है बोल के अजहरुद्दीन को मिनिस्टर देते बोल के पब्लिक को माइनॉरिटीज़ को बेवकूफ़ बना रहे हैं। इतने दिन से क्या कर रहे थे कांग्रेस गवर्नमेंट? कहीं को हमारा मुस्लिम्स नहीं थे, अभी याद आ रहा उनको ये जुबली हिल्स का इलेक्शन है बोल के अभी याद आ रहा है। कहीं को बोलते उन लोगों को वोटा होना है बोल के अब मिनिस्ट्री दे के हम बोल लेते हैं, बोलना देखो हम लोग मिनिस्ट्री दिए, देखो हम लोग मिनिस्ट्री दिए, आप लोगों का एक मुसलमान के लीडर को हम डरा करे बोल के बोल लेते हैं। उन लोग इतने दिन से क्या कर रहे थे, मुसलमानों को क्या करें उन लोग? केसीआर साहब तो भी थे, हर शादी मुबारक को पैसे दिए, रमजान के किटा दिए, हर मस्जिद को पैसे दिए, इन लोग क्या दिए? इन लोग माइनॉरिटीज़ को क्या बेनिफिट करे? इन लोग माइनॉरिटीज़ को वोट कहीं को डालना, आप बोलो।
हाँ, अभी दो साल से कैसा है ये कांग्रेस प्रभुत्व का जुबली में को, कौन सा अभिवृद्धि का है अभी इधर?
अभी तो जुबली हिल्स में बहुत अच्छा बीआरएस पार्टी का है, मागंटी गोपीनाथ बहुत अच्छा काम करे, हम लोगों की बीवी को हंड्रेड परसेंट जिताने वाले हैं, फुल मेजोरिटी से जिताने वाले हैं।
हाँ,
कोई भी आन दो, चाहे उनको एम आई एम सपोर्ट करने दो, चाहे बीजेपी सपोर्ट करने दो, चाहे लोकल जितने भी बॉडीज है ना, उन लोगों को पूरे जनों सपोर्ट कर लेने दो। हम लोग तो बीआरएस पार्टी को हंड्रेड परसेंट टोटल माइनॉरिटीज हम लोग पूरे डिसाइड हो गए, हंड्रेड परसेंट बीआरएस को वोट डालने वाले।
अभी जुबली में रोड्स और ड्रेनेज प्रॉब्लम्स कुछ है क्या?
अरे पहले देखो जुबली हिल्स में क्या था, बोराबंडे में जाके देखो तुम लोग, पहले कैसे रोड़ा थे, ऐसा वैसा गड्ढे गड्ढे थे, पूरे पानी आ जाते थे, बस स्टॉप के लिए जगह नहीं थी। गोपीनाथ साहब आके आज बोराबंडे के अंदर कैसा चेंजेस करे देखो, आज रोड़ा जाके देखो तुम लोग, हम लोगों की जबान से बोलने की जरूरत नहीं है, आप जाके देखो डेवलपमेंट कितना अच्छा हुआ। सो ये रोड़ा देखो, आप ठहर के ऐसे जगह रोड़ा देख लो कितना अच्छा डेवलपमेंट में हर एक चीज़ गोपीनाथ जबरदस्त डेवलपमेंट करे।
ठीक है ना, कितना मेजोरिटी में आते इधर?
जब गए साल हम लोग जब गोपीनाथ साहब जीते सोलह हजार चेंज से मेजोरिटी से जीते, इंशाअल्लाह ये बार हम डबल मेजोरिटी से जीतेंगे, ये पक्का हमारे माइनॉरिटीज का भी वादा है।
బీఆర్ఎస్. అన్న మీ పేరేం పేరు?
శోభనా.
అన్న ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
బీఆర్ఎస్.
ఎందుకు బీఆర్ఎస్కి ఎందుకు ఇస్తున్నారు?
తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ ఏ విధంగా తీసుకుపోయిన హైదరాబాద్ను మీ కళ్ళ కట్టినా మీ అందరు తెలుసు. జూబ్లీహిల్స్గా తెలంగాణ హైదరాబాద్ మొత్తం తెలుసు ఏ విధంగా. ఈరోజు మనము మాగంటి సోపు మా కన్నం లేడు కాబట్టి మా సునీత మేడంకు మద్దతు వచ్చినాం ఇక్కడ.
ఈ జూబ్లీహిల్స్ లో గతంలో కానీ ఇప్పుడు కానీ అభివృద్ధి ఏ విధంగా ఉంది? రోడ్లు కానీ ముఖ్యంగా డ్రైనేజీ కానీ ఏ విధంగా ఉన్నాయి?
ఇప్పుడు మీరు చూస్తుర్రు సీసీ రోడ్, యూజీడీ వర్క్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ శ్రీనగర్ కాలనీలో మేము ఇన్ఛార్జ్ ఉన్నాము. దగ్గర దగ్గర పదిహేను రోజులు తిరుగుతున్నాము. మొత్తం కంప్లీట్ క్లీన్ ఉంది. ఏమో సాఫ్ చేసేవాళ్ళు లేరు ఇక్కడ. సార్ వేయించిండు కానీ సాఫ్ చేసేవాళ్ళు ఇప్పుడు లేరు ఈ గవర్నమెంట్లో. ఆ దృష్టి వచ్చింది ఇక్కడ.
ఎందుకు వస్తుంది ఈ పరిస్థితి, ఎందుకుంది ఇక్కడ?
కుంభమేస్త్రి కానీ ఒక ముఖ్యమంత్రి ఏమో అలాగే చేస్తుండే, కుంభమేస్త్రి అన్నాడు కాబట్టి ఆయనకు రాదు, చెప్తే వినడు.
అంటే ఇక్కడ మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు మరి?
వంద పర్సెంట్ బీఆర్ఎస్ మా తెలుపుతున్నా, వంద పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది, రాసి పెట్టుకోండి.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయని చెప్తున్నారు.
ఏ దేనికి ఇస్తాడన్నా, దేనికి ఇస్తాడు, దేనికి ఇస్తాడు? మొన్న రైల్లో చూసి మీరంతా కమ్మలు బుట్టాలు ముక్కు పుల్లలు పెట్టుకొని తిరుగుతుర్రు. ఎవరు వేస్తారు ఓట్లు? పబ్లిక్ భయపంతులు అయిపోతున్నా. పబ్లిక్ అనేది మేము ఏం చేస్తామని తెలవాలి. ఆడేమవుతుంది, వేరే తిరిగి అయిపోయింది అది.
ఈ కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీల పైన మీ మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఏం రానా, ఒకటి ఫ్రీ బస్ ఇచ్చిండు. ఇప్పుడు నేను పోతే నా భార్య పోతే నా రెండు రూపాయలు తీసుకుంటున్నా, ఆమె ఒక రూపాయి తీసుకు జీరో తీసుకుంటుండు. పెడుతున్నాం పైసలు అయితే ఏం ఫ్రీ బస్, ఏం ఫ్రీ బస్ చెప్పండి? తులం బంగారం ఎటు వాయా, నాలుగు వేల పింఛనెట్టు వాయా, స్కూటీ ఎటు పోయింది, నా ముసలోళ్ళ పింఛనెట్టు పోయింది, వికలాంగులు ఆరు వేల పింఛనెట్టు పోయింది. మళ్ళీ లల్ల బిల్లు ముందు మాఫ్ ఉండే, ఇప్పుడు లల్ల లల్ల బిల్లు పంపుతారు, మళ్ళీ అందరూ పంపుతారు, హైదరాబాద్ మొత్తం వస్తున్నాయి. ఏమిటికి ఏం చేసినాడు, ఏం చేసినా
అంటే ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో మీకు అన్ని అందినాయా?
అందినే అన్న, అంత మటుకు పబ్లిక్ అయితే అందినాయి.
అంటే ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు మీరు మార్పు? అసలు మీరు బీఆర్ఎస్కే ఎందుకు ఓటేయాలని చెప్పి అనుకుంటున్నారు? మీరు ఏం ఆశించి ఓటేస్తున్నారు అసలు?
బీఆర్ఎస్కి ఎందుకంటే మార్పు అనేది మార్పు కాలే అన్న. మార్పు అంటే ఇందిరమ్మ రాజా మార్పు తీసుకొచ్చింది. మార్పు అనేది కొంచెం కొంచెం కేసీఆర్ ఏం చేసిండు దానికన్నా ఇంకెక్కువ చేయాలి. ఈయన ఏమైంది, ఇందిరమ్మ రాజా తీసుకొచ్చి మళ్ళీ అంబలి గంజి చీకటి బతుకులు తీసుకొచ్చిండు.
ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ కేస్తే మళ్ళీ మీ అభివృద్ధి చెందుతా అని మీరు అనుకుంటున్నారా?
వంద పాయింట్ అవుతానా, ఇంకా మూడు సంవత్సరాలు మా గవర్నమెంట్ వస్తుంది, మాదే వస్తుంది, మేము బరాబర్ ఉంటుంది.
ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
యాభై నుంచి అరవై ఎనిమిది మీటర్ వస్తాను.
ఓకే అన్న, thank you.
Thank you అన్న.
అన్న మీ పేరేం పేరు?
నా పేరు సుబ్బారావు.
అన్న ఇప్పుడు మరి జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్లు వస్తున్నాయి, ఎవరికి మద్దతు ఇస్తున్నారు?
ఎవరికంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో బీఆర్ఎస్కే కనపడుతుంది.
ఎందుకు బీఆర్ఎస్ ఎందుకు కనబడుతుంది ఇక్కడ?
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అని కాదు కానీ గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన చేసిన జనాల్లో మమైకం అయిపోయి ఉన్నాడు కాబట్టి ఆయన గురించి బీఆర్ఎస్కి ఏమంత పట్టు లేదు, కానీ గోపీనాథ్ గారి గురించి చరిస్మా ఆయన ఆయన లేడు కాబట్టి సింపతి ఓటింగ్ మాత్రం ఆయనకే కనపడుతుంది.
అంటే అభివృద్ధి పనులు ఏమైనా జరిగినాయా గతంలో?
ఆయన పీరియడ్లో బాగా చేశాడు జూబ్లీ హిల్స్.
ఇప్పుడు ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి ఈ రెండు సంవత్సరాల్లో? ముఖ్యంగా రోడ్లు కానీ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఇటు ఏమైనా ఉన్నాయా?
ఇంకేముంది, ఆయన చేసి వెళ్ళిపోయినాక ఇంక వీళ్ళు చేసేది ఏముంది, అన్నీ చేసి వెళ్ళాడు, మొత్తం చేశాడు.
ఆ. ఆ, అంటే ఇప్పుడు మామూలుగా మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు?
ఇది బస్తీ కాదు, శ్రీనగర్ కాలనీ. ఇక్కడ ఎవరైనా ఫేవర్ ఆయనకే, గోపీనాథ్ గారు సింపతి.
ఆ. ఆ, సింపతి. ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి?
మెజార్టీలు తెలియవు కానీ మొత్తం మీద అయితే ఆయనకు కొంచెం గాలి, ఆయన వల్లే ఇక్కడ, లేకపోతే బీఆర్ఎస్కి ఏమంత పట్టేం లేదు.
ఆ. అంటే మరోవైపు కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అని అంటున్నారు.
ఏం మరి మనకు తెలియదు అది.
ఆ. ఇక్కడైతే బీఆర్ఎస్కే ఉందా మొత్తం?
గోపీనాథ్ గారి గురించి బీఆర్ఎస్కి ఉంది సింపతి ఓటింగ్, లేడీస్ బాగుంది.
ఓకే అన్న, thank you.
Okay.